Hi hello friends, welcome to our channel. నేను మీ దీపిక. ఈరోజు పదో తరగతి పాస్ అయిన అభ్యర్థులకు outsourcing ఉద్యోగాలు, అది మన గవర్నమెంట్ వైద్య కళాశాలలో outsourcing ఉద్యోగాలు, యాదాద్రి భువనగిరి జిల్లాలో ఈ outsourcing ఉద్యోగాల గురించి వీడియో వీడియో నేను వరకు చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి ఈ మెసేజ్ పాస్ చేయండి. yadadri bhonagiri జిల్లా ప్రభుత్వ వైద్య కళాశాలలో డిసెక్షన్ అటెండెన్స్ పోస్టులను outsourcing పద్ధతిలో భర్తీ చేయడానికి ఒక ప్రకటన అనేది రిలీజ్ చేసింది. ఏంది? డిసెక్షన్ అటెండెన్స్ పోస్టులు outsourcing పద్ధతిలో భర్తీ చేయనున్నారు. ఏది? మన గవర్నమెంట్ వైద్య కళాశాలలో, ప్రభుత్వ వైద్య కళాశాలలో. అంటే డిటెక్షన్ డిటెక్షన్ అటెండెన్స్ అంటే అది వీళ్ళకి కొంచెం ఎక్స్పీరియన్స్ కూడా ఉండాలండి. టెన్త్ ఒకటే ఉంటే సరిపోదు, టెన్త్తో పాటు ఎక్స్పీరియన్స్ ఉంటేనే వాళ్ళని ఎలిజిబుల్ అనేసి మనకు క్లియర్గా చెప్పారు. ఇది ఆన్లైన్ పద్ధతిలో కాదు, ఆఫ్లైన్లో మనం అప్లికేషన్ సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఆన్లైన్లో అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత అదంతా ఫిల్ చేసి మళ్ళీ అది మనం డైరెక్ట్ ఆఫీస్కి వెళ్ళి సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఈ ప్రకటన ద్వారా మొత్తం నాలుగు డిటెన్షన్ అటెండెన్స్ పోస్టులకు భర్తీ చేయనున్నారు. దరఖాస్తులను ఆన్లైన్ ద్వారానే డౌన్లోడ్ చేసుకొని వివరాలు నింపి నవంబర్ ఇరవై మూడవ తేదీ లోపల, ఇక్కడ నేను అడ్రస్ చెప్తా, అడ్రస్కు వెళ్ళి సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. నవంబర్ ఇరవై మూడో తేదీ సాయంత్రం ఐదు గంటల లోపు అక్కడ ఆ అడ్రస్కి వెళ్ళి మీరు ఫిల్ చేసినటువంటి అప్లికేషన్ ఫామ్ సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఈ పోస్టులకు పదో తరగతి అర్హతతో పాటు అనాటమీ, డిసెక్షన్ హాల్ లేదా ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్ నందు ఒక సంవత్సరం అనుభవం ఉండాలి. ఫోరెన్సిక్ అంటే మన వేలుముద్రలు, మన అంతర ఐడెంటిఫై చేసేది ఉంటుంది చూడండి, అది. డిసెక్షన్ హాల్ అంటే మనము కట్ చేసేది ఉంటుంది చూడండి, అది. దాంట్లో వాళ్ళకి ఎక్స్పీరియన్స్ ఉండాలంట. ఏజ్ లిమిట్ వచ్చేసి eighteen to forty four years మధ్య ఉన్న వాళ్ళు ఈ పోస్టుకు ఎలిజిబుల్. దరఖాస్తు అందజేయాల్సినటువంటి చిరునామా మనం ఆన్లైన్లో డౌన్లోడ్ చేసుకొని మన డీటెయిల్స్ అన్నీ ఫిల్ చేసి ఇక్కడ ఎక్కడ సబ్మిట్ చేయాలంటే జిల్లా ఉపాధి కల్పన కార్యాలయం, తెలంగాణ ఎంప్లాయ్మెంట్ అసిస్టెంట్ మిషన్ కార్యాలయం, రూమ్ నెంబర్ ఏపీ, మొదటి అంతస్తు, కలెక్టర్ కార్యాలయం, భువనగిరి. ఏం లేదండి, భువనగిరి కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. భువనగిరి కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి వెళ్తే అక్కడే ఎవరన్నా అడిగితే చెప్తారనమాట. ఇది ఈరోజు మనకు వీడియో వచ్చేసి, వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. Thanks for watching our channel.